శంషాబాద్ ఎయిర్పోర్టులో మలయాళ నటుడు వినాయకన్ ను CISF అధికారులు అదుపులోకి తీసుకున్నారు. గత ఏడాది మద్యం మత్తులో CISF కానిస్టేబుల్ పై వినాయకన్ దాడి చేశారు. CISF కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు శంషాబాద్ విమానాశ్రయంలో వినాయకన్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం CISF అధికారులు పోలీసులకు అప్పజెప్పారు. వినాయకన్ను ఆర్జే ఎయిర్పోర్ట్ పోలీసులు విచారిస్తున్నారు. గత ఏడాది రిలీజ్ అయిన రజనీకాంత్ సినిమా జైలర్లో వినాయకన్ ప్రతినాయకుడి పాత్ర పోషించారు.
సాయంత్రం 6 గంటల సమయంలో CISF inspector మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే, ఈ ఇండిగో 4:30కు వచ్చిన, కొచ్చి నుంచి హైదరాబాద్ వచ్చిన ఇండిగో ఫ్లైట్లో ఈ వినాయక్ అనే వ్యక్తి వచ్చిండు. ఆయన అక్కడి నుంచి ట్రాన్సిట్లో గోవా వెళ్ళాలి. దానికి సంబంధించి అదే టైంలో అతను కొద్దిగా ఇంటాక్సికేషన్ దాంట్లో తాగి ఉండి ఆ గేట్ స్టాఫ్ తోటి మిస్బిహేవ్ చేసిందని వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి CISF వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. CISF వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. మేము ఎంక్వైరీ చేసినాం. అతను కూడా ఇంటాక్సికేషన్ కండిషన్లోనే ఉన్నాడు. దానికి సంబంధించి మేము ఈ సిటీ పోలీస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని అది దర్యాప్తు చేస్తున్నాం.
మద్యం మత్తు చేశారు.
ఉన్నాడు, మద్యం మత్తులోనే ఉన్నాడు. ఇతను Malayalam actor.
You are a police?